ఇంతటి దారుణంగా నిజంగా చేస్తూ ఉన్నారు అని అంటే ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు, ఎల్లకాలం రోజులు మీయే ఉండవు చంద్రబాబు, అది గుర్తుపెట్టుకో. మీ పాపాలు పండుతూ ఉన్నాయి వేగంగా, ప్రజలు దీన్ని క్షమించని పరిస్థితులు లేక వస్తారు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా ఉంటాయి. చేతనైతే మంచి చేయండి, మంచి చేసి ప్రజల మనసులు గెలుచుకుని ఓట్లు ప్రజల మనసుల్లో స్థిరస్థాయిగా నిలబడే కార్యక్రమం చేయండి. కానీ తప్పుడు రాజకీయాలు ఈ మాదిరిగా నువ్వు ఒక్కరివే చేస్తావు అనుకుంటా ఉన్నావు. ఇదే మాదిరిగా కొనసాగితే రాష్ట్రంలో ఒక తప్పుడు సాంప్రదాయానికి నువ్వు నాంది పలుకుతా ఉన్నావు. నువ్వు వేసే ఈ బీజం, నువ్వు వేసే ఈ తప్పుడు సాంప్రదాయం, రేపొద్దున నువ్వు వేసే ఈ బీజం చెట్టు అవుతుంది. రేపొద్దున నువ్వు ఏదైతే ఇత్తుతావో అదే పండుతుంది. రేపొద్దున మళ్ళీ మీ గ్రామాలలో మీ కార్యకర్తలకు ఇదే పరిస్థితినే ఇదే మాదిరిగానే మళ్ళీ జరిగే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అటువంటి తప్పుడు సాంప్రదాయాలు దయచేసి ఇప్పటికన్నా ఆపండి. నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించకూడదు. ఇలాంటివి ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పే కార్యక్రమం నాయకులుగా మనం చెయ్యాలి. కానీ దగ్గరుండి ఈ మాదిరిగా ప్రోత్సహించడం అతి దుర్మార్గమైన కార్యక్రమం. దయచేసి దీనికి ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చెయ్యండి చంద్రబాబు అని చెప్పి సందర్భంగా మరొక్కసారి చంద్రబాబును ఈసారి హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఈసారి కోరడం లేదు, హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఇదే మాదిరిగా జరుగుతా పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు. రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు సందర్భంగా గట్టిగా చెప్తాం.
నేను నేను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా అయినా పదవి తీసుకొని నా భుజాల మీద వేసుకొని పార్టీని ముందుకు తీసుకొని పోయే యోచనలో నేను ఉండా.
మీరు పార్టీ ప్రధాన కార్యదర్శి కదా,
అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శికి రాజీనామా చేసి జగనన్న ఎట్టా పార్టీని ముందుకు తీసుకొని పోలేడు.
రాజీనామా చేసి
నేను జగనన్న ఏ బాధ్యతలు అయితే ఉన్నాయో ఆ రోజు శివన్న నేను కలిసి పార్టీ పెట్టినాము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పార్టీని డ్యామేజ్ చేశాడు. మళ్ళా నేను పార్టీ బాధ్యతలు తీసుకొని పార్టీ అధ్యక్ష పదవి తీసుకొని నేను మళ్ళీ పార్టీని ముందుకు తీసుకొని పోయే యోచనలో నేను ఆలోచన చేస్తున్నా. చూద్దాం ఏమవుతుందో.
ఇందాక అహంకారం అన్నావు. అహంకారం అంటే బీఆర్ఎస్, ఇక్కడ కేసీఆర్ కూడా అహంకారానికి ఉంది. మరి అప్పుడన్నా తెలుసుకోవాలి కదా మీ జగన్మోహన్ రెడ్డి.
మాకు తెలియదు, ఆ పక్క రాష్ట్రం గురించి నాకు అవసరం లేదు. మన రాష్ట్రం నాయకిపోయింది, మంది మనం మా మంది మనం చూసుకుంటే సరిపోతుంది, పక్కన వాళ్ళు చూడాల్సిన పని లేదు.
ఇప్పుడు కొత్తగా ఒక సిద్ధాంతం వచ్చింది, పదకొండు మంది గెలిచారు, దాంట్లో మెజార్టీ పీపుల్ కూటమిలో జాయిన్ అయితే మొత్తం విలీనం చేసేచ్చంట.
ఏంది నువ్వు భలే ఓడివి, ఆడుదాం ఆంధ్రాకు మాకు జట్టు దొరికింది, క్రికెట్ టీం దొరికిందని మేము ఆలోచన చేస్తామంటే, అవునయ్యా మేము చెప్పేది ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టినాము.
ఇదే నిజం. అదే ఆడుదాం ఆంధ్ర పద
మాకు ఆడుదాం ఆంధ్ర అనే దానికి మాకు టీం దొరికింది, పదకొండు మంది క్రికెట్ టీము. మేమేదో మేము పెట్టుకుందామని చూచాను, నువ్వేదో మమ్మల్ని మింగబెట్టేదానికి వచ్చినట్టుడా వేడికి?
అలా అందరూ అనుకుంటున్నారు ఆరుగురు వెళ్ళిపోతే చాలు ఇంక ఏముండదు, విలీనం చేసినట్టు అయిపోతుంది, మొత్తం రద్దు అయిపోద్దని.
లేదు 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 అట్లా.
అక్కడ రఘురామకృష్ణరాజు ఏమన్నాడంటే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కదా,
అయ్యా నేను రాత్రి కూడా రఘురామకృష్ణరాజుతో డిబేట్లో కూర్చున్నా, ఆయన అదే అన్నాడు, మీకు ప్రతిపక్షం కూడా లేదు, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాడు.
రాడు.
నేను పంపించా దగ్గర నుండి ఎట్నా ఒకటి చేసి
ఈయన ఏమంటాడంటే రఘురామరాజు గారు ఇద్దరు అమ్మాయిలకి పెళ్లి చేసి మనవాళ్ళు మనవరాళ్ళతో చక్కగా హాయిగా ఉండు, వద్దు నీకు శాశ్వత జీవితం కరపం అంటున్నాడు.
శాస జీవితం గడుపు అన్నాడు.
మరి సలహా ఇవ్వచ్చు కదా seemaraja.
చూద్దాం చూద్దాం, రేపు ఎల్లుండి అపాయింట్మెంట్ ఉన్నదే, పోయి కలిసి చెప్తా.
seemaraja గారు మరి మరి జోగి రమేష్ అని ఒకడు ఉన్నాడు అన్నాడు.
ఈడిది యాక్చువల్లీ పెడన రెండు వేల పంతొమ్మిదిలో పెడన నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికై అసెంబ్లీలో పెట్టినాడు అడుగు. చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దొమ్మికి పోయినాడు, పది మందిని ఇరవై మందిని గోళాలు వేసుకొని.
అవును అవును అవును.
అప్పుడు అన్న చిక్కటి చిరునవ్వుతో ఒక చిరునవ్వు నవ్వి అన్న వికసించిపోయి అన్న ఆన అన్న ఆనందాలు పొంగిపోయి ఆనందం అంతా అప్పుడు జోగి రమేష్ అన్నకు మంచి పదవిని కేటాయించినారు.
పేరు నాన్న ఒకడు ఉన్నాడు, పేరు నాని.
ఏమైంది వాడి వాడు రియల్స్ చేసుకునే నా కొడుకు కొడుకు టికెట్ ఇస్తారేమయ్యా? ఈడి భార్య ఒకడు మార్వాడోడితో లేచిపోయింది, పేరు నాని ముందు పెళ్ళాము మార్వాడోడిని దొడుకొని పోయింది.
పేరు నాని.
ఈడు మళ్ళా పెళ్లి చేసుకున్నాడు, ఈడు సచ్చోడు ఒకడు పుట్టాడు,
ఓకే, పేరుని కిట్టు.
చెక్కినట్టుంటుంది మొహం కూడా ఒకటిది. సరే ఎట్టయితే అటు కానీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కాళ్ళలో కడుపులో పట్టుకొని పేరు నాని తెలివి నా తెలివినోడు, ఈడు ఎట్టా పక్క ఎత్తిపోతుంది, ఎత్తిపోతల పథకమేనిది, పిల్లోడికి ఇచ్చినామంటే నా కొడుకు కదా వాడు పిల్లోడు అందుకని చెప్పి ఓట్లు లేదని ఎట్ట తిప్పుదామని చెప్పి కన్నా కొడుకుని కూడా బలి చేసిన నా కొడుకు ఈడు.
ఓకే, ఓడిపోతాను తెలుసు. అమ్మో, ఓకే, పేరు నాని.
వాడు పాపం ఇన్స్టాలో రీల్స్ చేసుకుంటూ ఉంటాడు, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకునే వాడికి శాసనసభ్యుడు టికెట్ ఇచ్చాడు మావాడు.
ఓకే.
వీడికి దమాకు ఉంటే కదా ముందు, వీడి వయసు ఎంత, వీడి సామర్థ్యం ఏంది, వీడు దీన్ని వీడు దీన్ని జయించుకొని రాగలుగుతాడా అని చెప్పి అడగాలి కదా.
అవును అవును.
లే నీకు ఎమ్మెల్యే టికెట్ అని కేటాయించా ఇచ్చినాడు. ఆ దుర్గాప్రసాద్ మా పార్టీలో ఎట్టుంటుందంటే శాసనసభ్యులు కానీ శాసనసభ్యులే ఎక్కువ ఎక్కువ మోస్ట్ ఎక్కువగా ఎట్టుంటుందంటే శాసనసభ్యులు ఎర్రచందనం అక్రమంగా రవాణా తోలాలా,
ఎర్రచందనం.
పీడీ యాక్ట్లు ఉండాలా, హత్యాయత్నం కేసులు ఉండాలా, బైండ్ ఓవర్లు ఉండాలా, రౌడీ షీట్లు ఉండాలా, మైనింగ్ మాఫియా చేయాలా, ఎర్ర ఇది శాండ్ మాఫియా చేయాలా, గంజాయి, డ్రగ్స్, ప్రభుత్వ స్థలాలు, మఠం భూములు అని ఉంటాయి తెలుసా,
ఓ, ఓకే, ఓకే. ఆహా, మటం మటం పువ్వులు. అవును అవును.
మఠం భూములు కబ్జాలు పెట్టాలా, చెరువులు కబ్జా చేయాలా, అదేవిధ అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి ల్యాండ్ ఏదైతే మంచి రేట్లు ఉన్నాయో వాటిని రెండు కోట్లు ఉన్నటువంటి ఎకరా ఇరవై లక్షలకే కొనాలా.
అబ్బా, ఓకే, రెండు
ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర రెండు కోట్ల ఎకరం, నువ్వు ఫోన్ చేసి కనుక్కున్నా ఇట్నే ఉండాలి.
ఓకే, కనుక్కోండి, రెండు మూడు కోట్లు ఉంటుంది ఉంటుంది.
భోగాపురం ఎయిర్పోర్ట్ చుట్టు పరిసర ప్రాంతాల్లో ఒక ఎకరం వచ్చి రెండు కోట్లు, ఒక్కొక్క ఎకరం ఇరవై లక్షలకు కొన్నాం మేము.
జగన్మోహన్ రెడ్డి తాలూకా పులివెందుల నుంచి వచ్చినాము, ఇరవై లక్షలు ఇస్తారా లేకంటే గోడ కట్టేయమంటారా?
ఇస్తావా ఇవ్వ చేస్తారా?
గోడ కడితే ఏది రాదు.
ఓకే.
సంతకం పెట్టి డాక్యుమెంట్ల మీద సంతకం పెట్టినామంటే ఇరవై లక్షలు లెక్క వస్తుంది. Choice is yours. నాలుగు వందల అరవై ఒక్క ఎకరా ఇరవై లక్షలు ఇరవై లక్షలు చొప్పున కొనేసాం.
ఇరవై లక్షలు చొప్పున కొనేశారు. అది
ఈ విధంగా ఉంటుంది మా యొక్క పరిపాలన. ఈ విధంగా ఉండేటువంటి వాళ్ళకే మేము శాసనసభ్యులుగా టికెట్ ఇచ్చాము. ఇప్పుడు చిత్తూరు జిల్లా తీసుకున్నారంటే, చిత్తూరులో సారీ చిత్తూరు జిల్లా కాదు చిత్తూరే, చిత్తూరు తీసుకున్నారంటే ఆడ విజయ విజయానంద రెడ్డి ఎవడు వాడు పేరు, వాడు స్మగ్లరు.
అవును అవును ఓకే.
తెలుగుదేశం పార్టీ హయాంలో పీడీ యాక్ట్ పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైల్లో మగ్గుతూ ఉన్నాడు. అన్న అధికారంలోకి వస్తానే ఇరవై ఎనిమిది రోజులకు వాడిని బయటికి తెచ్చి, నువ్వు గ్రౌండ్ లెవెల్లో తిరగరా, నీకు రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే టికెట్ నీకు ఇచ్చాను అని చెప్పి ఓడికాడు ఉంటారు.
ఓకే.
టింగిటింగ్లు తీసుకొని టింగిటింగ్లు తీసుకొని ఉండీలు వేసుకొని వాడిని తిప్పి చేశాడు.
ఓకే.
ఏమైందా? ఓడిపోయాడు. ఏడ గెలుస్తావు? ఏది ఏమైనట్టుకి దుర్గా గారు, మేమైతే మేము బటన్ నొక్కినాము, అన్నీ జరిగినాయి.
లక్ష డెబ్బై వేల కోట్లు అండి. బటన్ నొక్కేశారు మీరు.
బటన్ నొక్కినాము. మరి ఈ బటన్ నొక్కడంలో పిల్లులు తిన్నాయా, కుక్కలు తిన్నాయా, పందులు తిన్నాయా, చీమలు తిన్నాయా, లేకంటే ఇంకెవరన్నా తిన్నారా అనేది మేము తెలుసుకునేదానికి కొద్దిగా టైం పడుతుంది. మేము ఆ పరిశీలన చేసే దాంట్లో ఉన్నాము. ఖచ్చితంగా ఇటు రాయలసీమలో ఎవడు ద్రోహం చేశాడు, కోస్తాంధ్రాలో ఎవరు చేశారు, ఉత్తరాంధ్రలో ఎవరు చేశారు అనేది మేము తప్పకుండా కనుక్కొని రెండు వేల ముప్పై నాలుగుకో రెండు వేల ముప్పై తొమ్మిదిలోనూ మళ్ళా కూడా మా పార్టీ అధికారంలోకి వచ్చాదని అయితే మేము గట్టి దృఢ సంకల్పంతో ముందుకు పోతామని తెలియజేసుకుంటా ఉన్నాం.